శ్రీకాకుళం డ్రైనేజీ వ్యవస్థను సరిచేస్తామని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు స్థానిక దండి వీధి సిబి రోడ్ పరిసర ప్రాంతాలలో శాసనసభ్యులు గొండు శంకర్ ఆకస్మిక పర్యటనలో భాగంగా డ్రైనేజీ వ్యవస్థను పరిశీలించి మాట్లాడుతూ శ్రీకాకుళం డ్రైనేజీ వ్యవస్థ రూపురేఖలు మారుస్తామని దీనికోసం ప్రత్యేక ప్రణాళిక రూపొందించి అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు శ్రీకాకుళం ప్రధాన రహదారైన కలెక్టర్ బంగ్లా ధరి ఇలా ఉండటం ఆశ్చర్యకరమని డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరిస్తామన్నారు పట్టణాలలో గాని గ్రామాలలో గాని కాల్వల పరిస్థితిని కూడా తెలియజేయాలని సంబంధిత అధికారులతో చర్చించి వారి సమన్వయ సహకారాలతో పూర్తిగా ఉపయోగంలోకి తెస్తామన్నారు ఈ కార్యక్రమంలో నాగరాధ్యక్ష బృందం టీడీపీ నాయకులు మహిళా నాయకులు స్థానిక ప్రజలు పాల్గొన్నారు ఇది ఇక్కడ సాక్షాత్ కలెక్టరేట్కి వెళ్తున్న మెయిన్ రోడ్డు ఏదైతే అది పాలకొండ రోడ్డు సిబి రోడ్డు కలెక్టర్ బండ్ల రోడ్డు ఏదైతే ఉందో సాక్షాత్తు ఈ మెయిన్ వీధిలో ఉన్నటువంటి ఈ తాలూకా డ్రైన్ ఇది అందుకు దీన్ని పూర్తిగా శ్రీకాకుళం పట్టణం మొత్తం ప్రక్షాళన చేసి ఈ మట్టి సిల్క్ తీసి అన్ని డ్రైన్ మేము ప్రక్షాళన చేస్తామని ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు తెలియజేస్తూ పట్టణ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించవలసిందిగా అందరినీ కోరుకుంటూ నిర్ణయించుకుంటున్నాను నమస్కారం ధన్యవాదాలు